సాధారణంగా తండ్రి లేదా నాన్న ఆలోచనలు ఎలా ఉంటాయంటే, పిల్లలు చనువుగా సరదాగా నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఉన్నారనుకోండి, దూరం నుంచి వస్తున్న తండ్రి సాధారణంగా వారి దగ్గరికి వెళ్ళాలని, వారితో పాటు ఆడుకోవాలని, కేరింతలు కొట్టాలని, వారితో పాటు నవ్వుకోవాలని అనుకుంటాడు. కానీ వెంటనే నేను కూడా వారితో పాటు కేరింతలు కొట్టి వారితో పాటు ఆడుతూ పాడుతూ ఉంటే కనీసం నా భయం కూడా లేకుండా పోతుందేమోనని వెంటనే ఆ సరదాలను మనసులోనే అణుచుకొని పైకి వారి దగ్గరికి వెళ్ళి ఏమంటాడు, అరే ఎందుకురా అల్లరి చేయకండి, సైలెంట్గా ఉండండి, అస్తమానం నవ్వులేనట్టు అంటాడు. సరే, తండ్రి మనసు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి పిల్లలు. ఇలా చాలా సందర్భాలు ఉంటాయి. ఒకవేళ వాళ్ళు కేరింతలు కొట్టి నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఉన్నారనుకోండి, ఒకవేళ వాళ్ళతో కలిసి సరదాగా ఉండాలి అని అనుకుంటాడు. కానీ ఒకవేళ అలా ఉంటే వారు ఎక్కడ భయం లేక చెడిపోతారు లేదా భయభక్తులు లేని వారుగా వారు మారిపోతారేమోనని దూరం నుంచి నవ్వుకున్నవాడే దగ్గరికి వెళ్ళి మాత్రం ఏం చేస్తాడు, అజమాయించే ప్రయత్నం చేస్తాడు. ఇది తండ్రి మనసు. ఇలా ఒకటి రెండు కాదండి, చాలా సందర్భాలకు దీన్ని అప్లై చేయొచ్చు. ఒకవేళ పిల్లలు ఏదైనా కొనమని అడిగారు అనుకోండి, అడిగిందల్లా తండ్రి కొండు. అడిగిందల్లా కొంటే పిల్లలు కాకుండా ఉంటారేమోనని, విలువ తెలియని వారిగా ఉంటారేమోనని ఏం చేస్తూ ఉంటాడంటే, వారు అడిగిందల్లా ఏం చేస్తాడు, వాయిదా వేస్తూ ఉంటాడు. అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి అప్పుడప్పుడు వారు అడిగింది మనసులో పెట్టుకుని కొంటూ ఉంటాడు. సో తండ్రి మనసు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ఒకటి రెండు కాదండి, చాలా సందర్భాలు మనం అబ్జర్వ్ చేయగలిగితే చాలా సందర్భాలు ఇలానే ఉంటాయి. నిజానికి తండ్రిని ఏదైనా పిల్లలు నాన్న ఇది కొను అని అడిగారు అనుకోండి, తండ్రి ఏం ఆలోచిస్తాడంటే ఆరోగ్య విషయాల్ని మనసులో తెచ్చుకుంటాడు, తర్వాత సామాజిక విషయాల్ని మనసులో తెచ్చుకుంటాడు, సాంప్రదాయాలను మనసులో తెచ్చుకుంటాడు, చుట్టూ ఉన్న సమాజం, వాతావరణం ఇవన్నీ మనసులో తెచ్చుకుంటాడు. ఇవన్నీ బేరీజు వేసుకుని కొనాలా వద్దా అని ఆలోచిస్తాడు, లేదా ఎప్పుడు కొనాలి ఏంటని ఆలోచిస్తాడు. కానీ పిల్లలు ఏమనుకుంటారు, మా నాన్న ఏంటి కొనలేదనుకుంటారు. సరే, నిజంగా తండ్రి ప్రేమ అంత సామాన్యంగా అర్థమయ్యేది కాదు. తండ్రి ప్రొటెక్షన్, పిల్లల్ని ఎలా సంరక్షించాలి, భద్రపరచాలి, వారి భవిష్యత్తుకి మంచి బాటలు ఎలా వేయాలి, ఈ ఆలోచనలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాడు. అది అర్థం కాని పిల్లలు, అరే మా నాన్న ఎప్పుడు ఏంటి తిడుతూ ఉంటాడు, గద్దిస్తూ ఉంటాడు, లేకపోతే ప్రతిదానికి హెచ్చరిస్తూ ఉంటాడు అని పిల్లలు అపార్థం చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు.
కానీ నిజానికి తండ్రి వారి భవిష్యత్తు బాగుండాలని సాధారణంగా ఏం చేస్తాడు చెప్పండి? మాటి మాటికి గద్దించడం, హెచ్చరించడం, లేదా తిట్టినట్లుగా మాట్లాడటం, ఇవే ఎక్కువగా కనిపిస్తాయి. జాగ్రత్తలు ఎక్కువ కనిపిస్తాయి. అలాగని ప్రేమ లేదని కాదు, గుండెల నిండా ప్రేమ ఉన్నప్పుడే ఆ కేరింగ్ అనేది వస్తుంది. ఇది అర్థం కాక చాలామంది పిల్లలు, అరే మా నాన్నకి నేనంటే ఇష్టం లేదు, ఏది కొనమన్నా కొండవు, అప్పుడిప్పుడు అంటాడు అని అపార్థం చేసుకుంటారు. ఈ సందర్భంలో ఒకవేళ సామాన్యంగా మనం ఆలోచిస్తే తల్లి కానీ తండ్రి కానీ అన్న కానీ అక్క కానీ మనకంటే పెద్దలు ఎక్కువగా మనల్ని గద్దిస్తున్నట్టుగా, హెచ్చరిస్తున్నట్టుగా, లేకపోతే కొన్ని జాగ్రత్తలు చెప్తున్నట్టుగా ఎక్కువ ఇవే కనిపిస్తాయి. ఇవి చూస్తున్నప్పుడు అరే మా నాన్నకి నా మీద ప్రేమ లేదే అని అనుకోకూడదు. ప్రేమ ఉండబట్టే ఏం చేస్తున్నాడు చెప్పండి? గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది కదండి, మేలు కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టును అని. నిజంగా ప్రతి మనిషి యొక్క జీవితంలో మంచి స్నేహితుడు ఎవరైనా ఉన్నాడంటే మొదటి వరుసలో తండ్రే ఉంటాడు. అది అర్థం కాదు సమాజానికి. మేలు కోరి స్నేహితుడు గాయములు చేయును అన్నాడు చూసారా? గద్దించటంలో, అవసరమైతే రెండు దెబ్బలు కొట్టి సరిచేయటంలో మన తండ్రి కంటే మనల్ని ఎక్కువ ప్రేమించే వాళ్ళు ఎవరు ఉండరు. సరే, అంటే ఇది మనకు అర్థమైతే మేలు కోరి స్నేహితుడు ఏం చేస్తాడు? గాయములు చేయును అన్నాడు. పగవాడు ఎన్నో చెప్తాడు, ఆడు ఎన్నో కళ్ళబులు కబుర్లు చెప్తాడు. అది మనం ఎలా అయిపోతే ఏంటి, ఏమైపోతే ఏంటి, ఎన్ని కబుర్లైనా చెప్తాడు. కానీ మన తండ్రి ఎవరు చెప్పండి? మన నాన్న ఏం చేస్తాడు? మన మేలు కోరి అవసరమైతే రెండు దెబ్బలైనా కొడతాడు. ఇది అర్థం చేసుకోవాలి పిల్లలు. ఏమండి, సాధారణంగా తల్లిదండ్రులు ఎలా ఉంటారంటే తమ మందులకని దాచుకున్న డబ్బులు కూడా ఏం చేస్తారంటే పిల్లలకి ఇచ్చేటంత ప్రేమ కలిగి ఉంటారు. పిల్లలకి అవసరం అనుకుంటే తమ మందుల కొరకు దాచుకున్న డబ్బులు కూడా ఇస్తారు. అంత గొప్ప ప్రేమ తల్లిదండ్రులది, అంత గొప్ప ప్రేమ కలిగిన వారు. కానీ దీన్ని అర్థం చేసుకోక ఏదో ఒక వస్తువు కొనలేదనో లేదా ఇవ్వలేదనో ఏం చేస్తూ ఉంటారు పిల్లలు? తండ్రి మీద తిరుగుబాటు చేస్తారు. అది అర్థం కాకంతే. కాబట్టి ప్రేమ దేవుని వర్లారా, ఈ మన భౌతిక జీవితంలో, మన సామాజిక జీవితంలో, మన కుటుంబ జీవితంలో మన తండ్రి మనకు అర్థమైతే చెప్పండి, పరమందున్న దేవుడు కూడా మనకు అర్థమవుతాడు.